రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు పి సుధీర్, melyna seeds వారి ఏరియా సేల్స్ ఎగ్జిక్యూటివ్ నేను పనిచేస్తున్నాను. ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈరోజు ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్. ఆ ఏప్రిల్లో కూడా ఈ మొక్క చూడండి ఎంత బాగుందో, మొక్క దగ్గర మొక్క ఎంత బాగుందో చూడండి. చక్కగా ఫస్ట్ ఎట్లా ఉందో అలా ఉన్నట్టుగా ఉంది. దీంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. వైఖరి చూడండి, తోట వైఖరి, కాపు కానీ ఈ ఉష్ణోగ్రతను కూడా తట్టుకునే సామర్థ్యం jamuna వన్ వన్ సిక్స్కి మాత్రమే ఉన్నదండి. ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతను తట్టుకొని ఈ మొక్క ఎంత పచ్చగా ఉందంటే అసలు దీంట్లో ఇంతవరకు నీళ్లు పెట్టి కూడా చాలా అయింది. నీళ్లు పెట్టి ముప్పై రెండు రోజులు ఈ రోజుకి చూడండి ఎంత బాగుందో. చుట్టుపక్కల అసలు ఏమీ లేదు, ఎక్కడ చూసినా కూడా ఎక్కడ కూడా చుట్టుప్రక్కల ఎక్కడ లేవు. కాబట్టి ఇటువైపు చూసినా ఎటువైపు లేదు, ఒక్క మాత్రమే ఈ ఒక్క చేను మాత్రమే ఉన్నది. ఈ చేను యొక్క వైఖరి ఇట్లా ఉన్నది, ఎంత చక్కగా ఉన్నదో చూడండి, డిసెంబర్లో ఉన్నట్లు ఉన్నది. కాబట్టి రైతు సోదరులు గమనించండి, melyna seeds వారి jamuna వన్ వన్ సిక్స్ వేసుకోండి. మీకు అన్ని విధాల దిగుబడి కానీ మొక్క చక్కగా ఆనందకరంగా ఉంటుంది, ఎక్కువ దిగుబడి రావడానికి కూడా అవకాశం ఉంది. ఒక రైతు melyna seeds వారి jamuna నూట పదహారు అనే రకం ఎట్లా పండిస్తున్నాడు, ఎన్ని విధ పండించాడు, ఇప్పటివరకు ఎన్ని పండించాడు అనేటువంటి దాన్ని రైతు మా మాటలో విని తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి, ఏ ఊరండి, ఏ మండలం అండి, ఏ జిల్లా అండి?
అశోక్ గారు, చవటపాలెం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా.
మరి మీరు ఏ వెరైటీ వేశారండి?
Jamuna one one six
Melyna seeds వారి jamuna నూట పదహారు రకం వేశారండి.
one one six.
రైతు గత మూడు సంవత్సరాల నుంచి melyna seeds వారి నూట పదహారు వేస్తూనే ఉన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ముందు
తెగుళ్ళకి దేనికైనా ఇబ్బంది ఉండదు.
కాపుకొచ్చేలేకి చిక్కటి కాపు, దగ్గర దగ్గర కనుపుకో చూడండి, చాలా దగ్గర దగ్గర కాపు, అంగుళం మీద ఇంకా తక్కువగా ఉన్నది.
తెగులు తట్టుకుంటుంది సార్, నల్లిని కూడా తట్టుకుంటుంది.
నల్లి ప్రభావం సార్, మొన్న ఎన్ని క్వింటాలు కోసారు?
మొన్న ఒక ముప్పై కేసాం సార్,
ముప్పై క్వింటాలు కోసారు. ఇప్పుడు ఎన్ని అవుతాయి అనుకుంటున్నారు?
ఇప్పుడు ఒక ముప్పై ముప్పై ఐదు అవుతాయి అనుకుంటున్నాం.
రైతు సోదరులకు గమనించండి, ఈ రోజు కూడా తోట వన్ని దగ్గర తోట ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు వరకు కూడా చక్కని వన్నిగా ఉన్నది. కాపు చూస్తే దగ్గర దగ్గర కాపు, చిక్కని కాపు. రైతు గారు అంటున్నారు మూడు సంవత్సరాలు మీది ఇదే వాడుతున్నాము, మళ్ళీ ఈ సంవత్సరం ఆయన ఏం చెబుతాడు
మళ్ళీ ఇంకొక రెండు ఎకరాలు పెంచుదాం అనుకుంటున్నాం సార్.
సార్?
ఇబ్బంది ఏమీ లేదు, వేసుకోవచ్చు melyna seeds.
melyna seeds వారి jamuna నూట పదహారు రకం వేసుకోవచ్చు. కాపు చూడండి రైతు సోదరులారా గమనించండి, ఇది రెండవ కోతనండి. ఫస్ట్ కోత అయిపోయింది ఆల్రెడీ, ఇది రెండవ కోత. ఇలాంటి కాపు కూడా చూడండి, ఈ ఈ టైపులో కాపు చూడండి, ఈ కాపు ఎంత బాగుందో చూడండి. అది ఆ కాపు చూడండి, అసలు జల్లి, అసలు మామూలుగా కాపు అంటే అట్లా ఉండాలి.
Jamuna one one six వేస్తే ఇబ్బంది లేదు, పంట వచ్చింది. పోయింది అనుకున్నా కానీ చివరి కాపు కాసినా ముప్పై క్వింటాలు కాస్తుంది, గ్యారంటీ ఉంటుంది.
పంట గ్యారంటీ. melyna seeds వారు అందుబాటులోకి తీసుకొచ్చారు మన bar code system, Q R code system. ఇవి రైతులు కూడా చూపిస్తున్నాం. ప్యూరిటీ ఎంత ఉంటుంది, జర్మినేషన్ ఎంత ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అవి చూసి మాత్రమే తీసుకోండి. మంచి విత్తనాలు కావాలంటే melyna సీడ్స్ని ఎన్నుకోండి. రైతు సోదరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సదా మీ రైతు సేవలో మీ melyna సుధీర్.